నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి దీని కారణంగా వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ గురుగ్రహ సంచారం వీళ్ళకి పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా గురుగారు?
ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి అత్యధికమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది ఈ యొక్క. ఎందుకంటే ఇక్కడ మనం గమనించినట్లయితే జన్మరాశిలోకి సంచారం చేస్తున్నటువంటి గురువు సువర్ణమూర్తి మే పద్నాలుగో తారీఖున రజితమూర్తిగా మారబోతున్నాడు అన్నమాట. రజితమూర్తిగా మారబోతున్నటువంటి యొక్క గురువు మే పద్నాలుగో తారీఖు నుండి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు అంటే రజితమూర్తిగాను, తర్వాత రాబోతున్నటువంటి అక్టోబర్ పద్దెనిమిది నుండి తామరమూర్తిగాను మారబోతున్నాడు. తామరమూర్తిగా మారబోతున్నటువంటి ఈ యొక్క గురువు వచ్చేటప్పటికి మళ్ళీ తిరిగి తను మళ్ళీ తిరిగి రజతమూర్తిగా మిథునంలోకి రాబోతున్నాడు. అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ తిరిగి రాబోతున్నాడు అనమాట. ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉందో వక్రగతిలో వచ్చేటప్పటికి నవంబర్ పదకొండున మారబోతున్నాడు అనమాట. ఇక్కడ వక్రగతి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం గమనించినట్లయితే ఏ సంవత్సరము గురువు ఇలా ముందుకు వెళ్ళి వెనక్కి రావటం అనేది జరగలేదు, కానీ ఈ సంవత్సరం జరుగుతున్నది. ఈ యొక్క సంవత్సరంలో ఇలా జరిగేటువంటి ఒక ప్రక్రియ వృషభ రాశి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహ సంచార రీత్యా ఈ రాశి వారి కొత్త గృహం కొనడం అనేది జరుగుతుంది. మానసికమైనటువంటి సంతృప్తిని పొందగలుగుతారు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. దూరంగా జరిగినటువంటి కొన్ని కొన్ని వస్తువులు తిరిగి పొందడం అనేది ఒక శుభ ఫలితం. ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి శని యొక్క స్థితి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. శని అనుకూలమైనటువంటి స్థితి, గురువు అనుకూలమైనటువంటి స్థితి, మరియు అదేవిధంగా మే పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు. మే పద్దెనిమిది తర్వాత కూడా వచ్చినప్పటికీ రాహు రాజ్యస్థానంలో వృషభ రాశికి పూర్తి యోగ్యకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతున్నాడు. చెప్పాలంటే ఈ సంవత్సరం one of the best performer వచ్చినప్పటికి వృషభ రాశే, నెంబర్ వన్ విన్నర్ వాళ్ళు వాళ్ళే అన్నమాట.
ఓకే, నెంబర్ వన్ వీళ్ళేనా?
ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు లేరు. వీరితో పాటు ఇంకొక రాశి చెప్పచ్చు, తులారాశిగా కూడా మనం చెప్పచ్చు అన్నమాట. కాకపోతే తులారాశి సెకండ్ పొజిషన్ ఉంటుంది కాబట్టి వృషభ రాశే ఫస్ట్ పొజిషన్గా చెప్పచ్చు. అదేవిధంగా వచ్చినప్పటికీ రాశి వారికి తామ్రమూర్తిలో కూడా గురువు ఉచ్చ స్థానంలోకి ఉన్నాడు. ఉచ్చ స్థానంలోకి వెళ్ళి వక్రగతిలోకి మారబోతున్నాడు. కొత్తగా గృహం కొనుక్కోవాలనుకున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ప్రాప్తి పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు, సంతాన అభివృద్ధి పొందడం అనేది జరుగుతుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం అనేది ఒక మంచి మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. మరి వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆరోగ్యపరంగా అనుకూలత, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఈ రోజుల్లో మాట చలామణి అనేది చాలా ముఖ్యం. మాట చలామణి జరగటం అనేది చాలా ముఖ్యం. సంఘంలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు.
ముఖ్యంగా పిల్లలు కూడా విద్యా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పుత్ర పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి, రజతమూర్తిగా ఉన్నటువంటి గురువు యోగ్యకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు కన్నా రజతమూర్తిగా ఉన్నటువంటి గురువు యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఇక స్థితికి కారణం వచ్చినప్పటికీ తన యొక్క దృష్టి తన యొక్క దృష్టి శత్రుస్థానం మీద ఎక్కువగా ఉంటుంది. శత్రువులను కూడా వశపరుచుకోగలుగుతాడు. అది కూడా దాంతోపాటు ఆరోగ్యపరంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అష్టమ అంటే తన యొక్క దృష్టి వచ్చేటప్పటికి భాగ్య దృష్టి అష్టమాన్ని చూస్తుంటుంది అన్నమాట. సో కాబట్టి ఆ యొక్క దృష్టి రీత్యా వచ్చేటప్పటికి ఎక్కువగా సిక్ అయిపోవటము, ఏదైతే వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా వచ్చినప్పటికీ వారికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వారి ముసలి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
Okay.
గత సంవత్సరంలో కొంచెం ఎక్కువగా కష్టపడి ఉంటారు. కానీ ఈ సంవత్సరం మే పద్నాలుగో తారీఖు నుంచి రవి యొక్క గురువు యొక్క స్థితి అనుకూలంగా ఉంది. ఆ గురువు అదిగాక అతిచార స్థితిలోకి వెళ్ళి వెనక్కి వస్తున్నాడు కాబట్టి దాని యొక్క ఫలితం కూడా కలిసి రావటం వల్ల ఆరోగ్యపరంగా ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుంది.
Okay.
వైవాహిక జీవితంలో చాలా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. సుఖ సంసారం ఉంటుంది అన్నమాట. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం ఉంటుంది. గురువు బలం ఎక్కువగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఫైనాన్షియల్గా ఉన్నటువంటి కన్స్ట్రెంట్స్ అనేవి తగ్గటం అనేది ఒక మంచి పరిణామం. యాక్చువల్ చెప్పాలంటే ఈ యొక్క పరిణామం అనేది వీరికి చాలా యోగ్యాన్ని ఇస్తుంది. రాజకీయ అనుకూలత కూడా ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఏదైనా సరే నామినేటెడ్ పొజిషన్స్ గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
Okay. Okay.
ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క అర్చక వృత్తిలో ఉండేటువంటి వారు, టీచింగ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు, పుస్తకం మంగళ ముద్రణ రంగంలో ఉండేటువంటి వారు, దాని తర్వాత coffee tea hostel hotels run చేసేటువంటి వారు, గోల్డ్ స్మిత్స్, బంగారం వృత్తి చేసేటువంటి వారు, వీరందరికీ కూడా బాగుంటుంది.
Okay.
ఈ సంవత్సరం వీరందరికీ చాలా బాగుంది. యాక్చువల్గా చెప్పాలంటే లోహం పనిచేసేటువంటి వారికి కూడా బాగుంది.
Okay. Okay.
అంటే లోహ కార్మిక కార్మికులు అంటే బంగారం చేసేటువంటి వారు లోహ కార్మి కార్మికులే. మరియు అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క సిమెంట్ పనిచేసేటువంటి వారు, కాంట్రా కాంక్రీట్స్ పనిచేసేటువంటి వారు, ఐరన్ పనిచేసేటువంటి వారు, వీరికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు.
Okay.
వీటన్నిటితో పాటు హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురుగ్రహ అనుకూలత అంటే ఎలా ఉంటుంది అనేది ఈ సంవత్సరం మీరు చూస్తారు.
Okay.
అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది. మరి వాటితో పాటు సంతాన అభివృద్ధి పొందగలుగుతారు. సంతానం అభివృద్ధి ఎవరైతే ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తున్నారో, సంతానంకి ఉద్యోగం రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు, వారి సంతాన అభివృద్ధి పొందడం అనేది ఒక మంచి కొసమెరుపు అన్నమాట. బాగా కలిసి వచ్చేటువంటి బిజినెస్ల్లో ఈ సంవత్సరం ఈ రాశి వారికి ముఖ్యంగా పెట్రోకెమికల్స్ పనికొస్తాయి, ఫార్మాస్యూటికల్ రంగంలో పనికొస్తుంది. వాటితో పాటు ముఖ్యంగా ఈ యొక్క సిమెంటు, స్టీలు బాగా పనికొస్తుంది, క్రూడ్ ఆయిల్స్ బాగా పనికొస్తాయి. వాటితో పాటు వడ్డీ వ్యాపారం బాగా పనికొస్తుంది. చీట్ల వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా బాగా కలిసి వస్తుంది.
ఓకే
ఫైనాన్షియల్ మొబిలిటీ బాగుంటుంది, రొటేషన్ బాగుంటుంది. ఈ సంవత్సరం బాగా అభివృద్ధిలోకి రాగలుగుతారు.
ఓకే చాలా వరకు గురుగారు ఇక్కడ మంచి ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు గురుగారు?
ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు, ఈ వృషభ రాశి వారు వచ్చేటప్పటికి స్త్రీ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
స్త్రీలతో వారు మాట్లాడేటువంటి మాటలకి, వ్యామోహాలకి లోనవ్వకుండా ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితంలో ఈ ప్రపంచం వచ్చేటప్పటికి మాయా ప్రపంచం. మాయా అంటే ఎవరో కాదు, మాయా అనేది ప్రకృతి స్వరూపం, లక్ష్మీ స్వరూపం అన్నమాట. అంటే ఇహ సౌఖ్యాల మీద ఎక్కువగా ద్రా మన యొక్క కేంద్రీకృతంగా మన యొక్క దృష్టి పోతూ ఉంటే మనం మానసికంగా దూరం అయిపోతూ ఉంటాం. మన నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని పదార్థాలు ఉంటాయన్నమాట, వాటి నుంచి దూరంగా జరుగుతూ ఉంటాం. ఉద్యోగపరంగా కూడా మార్పు చేర్పుల్లో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ఆ అవకాశాలు మంచివో కాదో అనేది కూడా తెలుసుకోవాలి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు మెయిన్గా కొన్ని ఫ్యాక్టర్స్ తీసుకోవాలి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ త్రీ మంత్స్ జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాలు మెయిన్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు, పిల్లల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, కుటుంబ వ్యవహారాల్లో వివాహం జరుగుతుంది ఈ సంవత్సరం అనేది ఒక శుభ పరిణామం. యాక్చువల్గా ఇంట్లో వాళ్ళకి వివాహం జరగటం, ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్నా సరే ఈ సంవత్సరం వివాహం చేసుకోవటమే ముఖ్యం.
ఓకే.
గురువు అనుకూలంగా ఉన్నప్పుడే వివాహం చేసుకోవాలి.
అవును
కష్టంలో వివాహం చేసుకుంటే అది ఇంకా కష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది.
అవును.
కాబట్టి శుభ ఫలితాల్లో గోచారంలో గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడు వివాహం జరుగుతుంది, కుటుంబ వృద్ధి బాగుంటుంది, కుటుంబంలో సంతానం కలుగుతుంది.
ఓకే. ఇంక మరి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని బట్టి వీళ్ళు?
ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవటం, మరియు అదేవిధంగా వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేయటం, విద్యార్థులు కూడా ఆ వటవృక్షాన్ని కింద దీపారాధన చేయటం గురువారం పూట ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. వటవృక్షము అంటే రావి చెట్టు. రావి చెట్టు ఆకులను కూడా స్వస్తిక్ మార్క్ వేసేసి, అంటే గంధాన్ని గంధాన్ని అనునిత్యం గంధాన్ని పెట్టుకోవాలి. ఆ గంధాన్ని మరియు అదేవిధంగా కుంకుమని కలిపి స్వస్తిక్ మార్క్ వేసేసి ఇంట్లో పెట్టుకొని పూజించుకుంటే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.